హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము దోసకాయ మామిడికాయ తోటి పప్పు చేసుకుందామండి. ఇదిగోండి, నేను మూడు దోసకాయ తీసుకున్నా, ఒక మామిడికాయ, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీంతో నేను పప్పు చేసి చూపిస్తానండి. ఇప్పుడు చెక్కు తీసేసుకొని కట్ చేసుకుందాం దోసకాయల్ని. దోసకాయ శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలి. ఇదిగోండి, చెక్కు తీసేసుకొని కట్ చేసుకుందాము. ఇదిగోండి, నేను మామిడికాయ ఒక మామిడికాయ కోసి పెట్టేసాను ఇట్లా ముక్కలుగా చెక్కు తీసేసి. ఇదిగోండి, దోసకాయలు మూడు దోసకాయలు తీసుకున్నాను కదా, ఇదిగో దోసకాయలు కూడా ఇట్లా చిన్న కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేసుకుందాము, పప్పు చేసుకుందాము. ఇదిగోండి, ఒక కప్పు కందిపప్పు తీసు కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కుక్కర్లో వేసుకున్నాం, శుభ్రం కడిగేసుకున్నాము పప్పు. ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు పప్పు కడిగేసుకున్నామండి. ఇదిగోండి, పప్పు కడిగేసుకున్నాను. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుందామండి. దోసకాయ ముక్కలు, ఇదిగోండి, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. దోసకాయ మామిడికాయ రెండు వేసేసుకున్నానండి. ఒక రెండు ఉల్లిగడ్డలు కోసేసుకున్నాను నేను. రెండు ఉల్లిగడ్డలు, ఒక నా ఐదు పచ్చిమిరపకాయలు ముక్క కట్ చేసేసుకున్నాను. ఒక రెండు టమాటాలు ఇట్లా కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మామిడికాయ, దోసకాయ ముక్కలు వేసానండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలండి ఇట్లా వేసేస్తున్నా పచ్చివే. కారం వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేస్తున్నాను నేను. ఒక స్పూన్ పసుపు అండి. వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకా సరిపోతాయండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి, కుక్కర్ పెట్టేసాను నేను స్టవ్ మీద. పప్పు పెట్టేసేసి ఇప్పుడు మనము ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము అండి. పప్పు మూడు విజిల్లు వచ్చింది, గాలి కూడా పోయి అయిపోయింది, ఆపేసాను. ఒకసారి చూసుకుందాం మనం. ఇదిగోండి, ఉడికిపోయింది కదా పప్పు మెత్తగా. ఇప్పుడు రుబ్బేసుకుందాము. ఇదిగోండి, దోసకాయ మామిడికాయ పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ వేసుకొని పప్పు అంతా రుబ్బేసుకుందామండి పప్పు గుత్తితోటి. ఇదిగోండి, మంచి మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఊరికి ఇట్లా అనేసుకుంటే సరిపోతుందండి. కొంచెం దోసకాయ ముక్కలు అక్కడక్కడ తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, మరి మెత్తగా రుబ్బేసుకోకండి, ఊరికి ఇట్లా అనేసుకుంటే సరిపోతుంది. పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది. దోసకాయ ముక్కలు కొంచెం అక్కడక్కడ మనకి తినేటప్పుడు ఇట్లా మనకి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, సరిపోతుంది. ఊరికి ఇట్లా అనేసుకోండి. ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. ఇదండి, పప్పు తాలింపు వేసేసుకుందాము. పప్పు తాలింపు గిన్నె పెట్టేసుకున్నాను నేను. తాలింపు బాండి ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, నేను మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను పప్పు తాలింపు. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది కదా, మనము ఎండుమిరపకాయలు వేసుకున్నాము తాలింపులోకి. నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నాను నేను. జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు అండి, శనగపప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కొంచెం నల్లగా వేపుకోండి, బాగుంటుంది పప్పులోకి. ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలండి, ఒక పది ఎల్లిపాయ రెబ్బలు దాకా వేసుకున్నాను నేను. పది ఎల్లిపాయ రెబ్బలు దాకా వేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాము.
గ్యా ఇవంటే కరివేపాకు వేసేసాను. గ్యాస్ బంద్ చేసుకున్న తర్వాత ఇంకా వేసుకుందాము పప్పు తాలింపులోకి. గ్యాస్ బంద్ చేసుకున్న వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేడికి వేగిపోతుందండి, కొంచెం లైట్గా వేగితేనే బాగుంటుంది. ఇవంటే ఇప్పుడు మనం పప్పులో పోసేసుకుందాం. ఇంకా అంటే పప్పులోకి వేసేసాను. ఇట్లా కలిపేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పప్పులో. అంతే అండి, అయిపోయిందండి మామిడికాయ దోసకాయ పప్పు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ పప్పు మాత్రము మామిడికాయ పుల్లగా ఉంటుంది, దోసకాయ పుల్లగా ఉంటుంది కదా, పుల్లగా ఉంటుంది అనుకుంటారేమో, అసలు పుల్లగానే ఉండదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దోసకాయ కాంబినేషన్ తోటి మామిడికాయ పప్పు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
ఇలాంటి మన మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.